లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు. మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. జగన్ పాదయాత్రను ప్రజలు ఆదరిస్తారని భావిస్తున్నారా? ఏ ప్రజలు ఆదరణ ఉంటుంది, బి పాదయాత్ర చేయడం వేస్ట్. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. తిరుమల లడ్డు వ్యవహారంలో గత కొన్ని రోజులుగా దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చలు ఇప్పుడు ఒక అనూహ్య మలుపు తిరిగాయి. ఈ వివాదంపై సుప్రీంకోర్టు వెలువరించిన తాజా వ్యాఖ్యలు మరియు ఆదేశాలు రాజకీయ వర్గాల్లో పెను సంచలనం సృష్టించాయి. ముఖ్యంగా ఈ ఇష్యూలో తమకు ఊరట లభించిందని భావించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వర్గానికి అత్యున్నత న్యాయస్థానం షాక్ ఇచ్చిందనే వార్తలు రాజకీయ వాతావరణాన్ని వేడెక్కించాయి. తిరుమల ప్రసాదం పవిత్రతను దెబ్బతీసేలా ప్రవర్తించిన వారు ఎవరైనా సరే వారిని వెంటనే అరెస్టు చేసి జైల్లో వేయాలని కోర్టు తీవ్రస్థాయిలో వ్యాఖ్యానించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. భక్తుల మనోభావాలతో ఆడుకున్న వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించకూడదని అత్యున్నత న్యాయస్థానం అభిప్రాయపడడం జగన్ మరియు ఆయన పార్టీ నేతలకు మింగుడు పడటం లేదు. వాస్తవానికి ఈ కేసులో తమకు అనుకూలంగా ఏదైనా జరుగుతుందని జగన్ ఆశించారు. కానీ పరిస్థితి పూర్తిగా తలకిందలైంది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అంబటి రాంబాబుపై జరిగిన దాడి ఘటన పార్టీ వర్గాల్లో తీవ్ర కలకలం రేపింది. ఈ విషయం తెలియగానే జగన్మోహన్ రెడ్డి తన కార్యక్రమాలను రద్దు చేసుకుని హుటాహుటిన అంబటి పరామర్శించేందుకు బయలుదేరారు. ఒకవైపు న్యాయస్థానం నుండి వస్తున్న వరుస ఎదురుదెబ్బలు మరియు మరోవైపు పార్టీ కీలక నేతలపై జరుగుతున్న దాడులు జగన్ తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి. తిరుమల లడ్డు కల్తీ ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం వేసిన సిట్ విచారణకు స్పందించిన కూడా సుప్రీంకోర్టు కొన్ని కీలక సూచనలు చేస్తూ బాధ్యులను కఠినంగా శిక్షించాలన్న సంకేతాలను ఇవ్వడం వైసీపీ శ్రేణుల్లో గుబులు రేపుతుంది. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జరిగిన నిర్ణయాలే ఈ వివాదానికి కారణమని ప్రచారం జరుగుతున్న తరుణంలో కోర్టు వ్యాఖ్యలు ఆయన రాజకీయ భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. ఈ పరిణామాన్ని గమనిస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మునుపెన్నడూ లేని విధంగా ఉత్కంఠత నెలకొంది. తిరుమల పవిత్రత విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని కోర్టు స్పష్టం చేయడం వల్ల రానున్న రోజుల్లో అరెస్టులు జరిగే అవకాశం ఉందన్న ప్రచారం ఊపందుకుంది. అంబటి రాంబాబుపై దాడి జరిగిన ప్రదేశానికి జగన్ వెళ్లడం ద్వారా తన పార్టీ శ్రేణుల్లో ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నప్పటికీ న్యాయపరమైన చిక్కులు మాత్రం ఆయనను నీడలా వెంటాడుతున్నాయి. భక్తుల విశ్వాసాలను సంబంధించిన అంశం కావడంతో ఈ కేసులో ఎటువంటి చిన్న పొరపాటు జరిగినా అది రాజకీయంగా భారీ మూల్యం చెల్లించుకునేలా చేస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తానికి తిరుమల లడ్డు వివాదం జగన్ చుట్టూ ఉచ్చు బిగుసుకున్నట్లుగా కనిపిస్తుండగా ఆ అంబటిపై దాడి ఘటన రాష్ట్ర రాజకీయాల్లో కొత్త సెగలు రేపుతుంది. ఈ సంక్షోభం నుండి జగన్ ఎలా బయటపడతారో అన్నది ఇప్పుడు అందరిలోనూ ఆసక్తి కలిగిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మేము అడిగిన క్వశ్చన్కి తప్పకుండా ఆన్సర్ చేయడం మాత్రం కామెంట్ చేసి వెళ్ళండి.